Welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగోవాలని బాబాగారిని కోరుకుంటున్నాను. మీకు చిన్న స్టిప్ చెప్దామని చెప్పి ఇక్కడ కూర్చున్నాను అనమాట. పిల్లల స్నాక్స్ ఏమ్మా, ఇగో మీకు నేర్పుతామని చెప్పి ఇదిగో షాప్లో తెచ్చుకున్నాను, స్వీట్ షాప్లో. కారబూందు, ఇదిగో జీడిపప్పు, పుట్నాలు, వేరుశనగుళ్ళు, మరమరాలు. ఏమ్మా, ఇవన్నీ మార్కెట్లో దొరికియ్యే. ఇది మన వంటగదిలో ఉంటుంది, ఇది మన వంటగదిలో ఉంటుంది, ఇది మన వంటగదిలో ఉంటుంది. లేనిదల్లా ఏంటి, మిక్చరి బయట నేను తెచ్చాను. ఇదిగో ప్యాకెట్, ఓ ప్యాకెట్ చింపుకున్నాను, మీకు చూపించడం గురించి ఉంచాను అనమాట. ఇగో మరమరాలు, మరమరాలు మిక్చరి తయారు చేస్తాను ఇప్పుడు. జీడిపప్పు ఒకటే మనం వేపుకోవాలి వంటగదిలోకి వెళ్ళి. వేపేసుకుని వచ్చిన తర్వాత మీకు అన్నీ చూపించి చెప్తాను. ఇది ఆల్రెడీ ఒకసారి నేను చేసుకున్నాను, చాలా బాగుంది. మీ అందరికీ చూపించాలని మళ్ళీ వేళ తయారు చేస్తున్నాను. ఏమ్మా, వంటగదిలోకి వెళ్ళి జీడిపప్పు వేపిన తర్వాత మీకు చూపిస్తాను ఇవన్నీ కలపడం. సింపుల్ మాట, ఏమి ఏ ఖర్చు ఉండదు. ఆల్రెడీ ఇందులో అన్నీ వేపేసి ఉంటాయి కాబట్టి పిల్లలకి ఎంత బాగా నచ్చుద్దో. ఆయిల్ ఫుడ్ కూడా కాదు, ఇందులో ఆయిల్గా ఉండేది కూడా ఏమీ కాదు. సరేనమ్మా, వంటగదిలోకి వెళ్దాం. ఇవి వేపేసి పట్టుకొస్తాను మీకు. అమ్మ ఇదిగో స్టవ్ పెడుతున్నా, అంటించాను. ఓకేనా? ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, పామ్ ఆయిల్ వేస్తున్నాను. ఇదిగో రెండు ఆయిల్ కింద వేయించుకుంటే ఆ మెటీరియల్కి మీకు కావాలనుకుంటే అర కేజీ జీడిపప్పు పడుద్ది. నేను ఒక పావు కేజీకి వేస్తాను. పిల్లలకు చక్కగా బలం చేకూరుతుంది ఇది. నూనె కాగిపోయిన తర్వాత పోస్తాను అనమాట. ఇదిగో వేపించుకుని ఇక్కడ జల్లెడ పెట్టుకున్నాను. ఎప్పుడు అయిపోయిన తర్వాత ఇందులో పోసుకోవచ్చు. అందులో మన ఇంట్లో తయారు చేసుకునేది అనుకో, ఎలాగా ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడరు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ చితకొట్టి ఇవన్నీ వేపుకుని, ఇవన్నీ మామూలుగా ఉన్నాయనుకో తెచ్చుకుని మనం ఇంట్లో కలుపుకుంటాం అన్నమాట. ఆల్రెడీ మిక్చర్ షాపులో కలిపేసి ఉన్నారు కాబట్టి అందులో కారం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపేసి ఉన్నాయి. అందులో బిస్కెట్లు, చిన్న బిస్కెట్లు వస్తాయి చూడు, ఆ బిస్కెట్లు కూడా కలిపేసి ఉన్నాయి. అందుకని మనం ఇవి అన్నీ కలుపుకున్నాం అనుకో చక్కగా సరిపోద్ది. అసలు ఏమీ పట్టవు అందులో, మనం వేసుకోవాల్సింది ఏముండదు. ఆల్రెడీ నేను ఇంట్లో ట్రై చేశాను, కరెక్ట్గా సరిపోయింది. ఇది మనం ఎందుకు చూపించకూడదు మన ప్రేక్షకులకి అని చెప్పి ఇప్పుడు నేను ట్రై చేశాను అనమాట. ఏమా ఇదిగో పోస్తున్నాను జీడిపప్పు. ఇది అరకిలో, నేను పావు కిలో పోసుకుంటాను, కొంచెం ఉంచేస్తాను. ఇదిగో సగం.
ఇదిగో సమానంగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకుని, మొన్నటిదాకా 700 ఉండేదంటే ఇప్పుడు 800 అంటే జీడిపప్పు మార్కెట్లో. సమ్మర్ టైం కదా, రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు 800 అంటే జీడిపప్పు. అయిపోయింది చూసావా? సింపుల్. ఇది మనం తీసుకున్నప్పుడు రంగు వచ్చేస్తుంది. ఇంక రంగు పొయ్యి మీద రానివ్వకూడదు, కట్టేసేయండి. ఆ వేడి సరిపోతుందన్నమాట. ఇదిగో గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడు జీడిపప్పు టేస్ట్ మారకూడదు. మాడిపోయిందా టేస్ట్ మారిపోద్ది. గింజలు పోసుకుంటున్నా మెసలు. సింపుల్గా అయిపోయే పని అన్నమాట ఇది. షాపుల్లో రేట్లు ఎలాగున్నాయి, చాలా దారుణంగా ఉన్నాయి. స్వీట్ అంట 400 అంట, హాటు 400 అంట. మన ఇంట్లో చేసుకునే పనులు మనం ఒక్క గంట మంద కాదనుకుంటే సూపర్గా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం వాళ్ళలోకి వెళ్ళిపోదాం. అమ్మ ఇదిగో జీడిపప్పు వేపేసాను. ఈ కలర్లోనే ఉండాలి, ఇంకెంతకన్నా రంగు రాకూడదు. కొత్త కొంచెం సిరిసేది వస్తుంది. ఇదిగో ఈ టబ్బులో కలుపుతున్నాను ఏంటి అనుకోకండి అమ్మా. మనకి సేమండి ఉన్నాయి, స్టీలీ ఉన్నాయి, అన్ని మిద్ది మీద ఉన్నాయి, ఎక్కలేక. ఇది శుభ్రంగా ఎండబెట్టుకున్నాను టబ్బు, నీట్గా తుడుచుకున్నాను క్లాత్ పెట్టి. ఇగో బర్బరాలు కూడా ఎండబెట్టాను, ఎండగా ఉంది కదా. ఈ పొయ్యి మీద ఏపక్కల. ఇవన్నీ సింపుల్ మాట, మీరు ఏమి చేయక్కర్లేదు. ఇగో ఏడుచనగుళ్ళు ఇగో ఇలాగ 10 రోజులు ఉంటాయి. 10 రోజులు ఇందులో వాటర్ కట్ట ఏమి ఉండదు కదమ్మా, చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగో మిక్చరీ కట్ చేస్తున్నాను. ఇదిగో ఇదిగో వస్తుంది చూడమ్మా. అదిగో, ఎందుకంటే ఇందులో అన్నీ ఉంటాయి మెటీరియల్. ఇంక మనం వేసుకున్నా కూడా ఎక్స్ట్రా అనిపించినట్టు అనిపిస్తుంది. ఓకేనా? ఇదిగో ఇదిగో చూడు, ఇప్పుడు ఉప్పు కారం ఈ మసాలా ఈ మరమరాలు పడుతుందన్నమాట. ఇంకా ఆయిల్ కూడా ఉండదు, ఆయిల్ కూడా అంటుకోదు. ఇదిగో గల్లు గల్లు మంటనే చూడు. ఇదిగో మరమరాలు ఎండలో పెట్టాను, ప్యాకెట్ కట్ చేసి ఎండలో పెట్టాను అనమాట. ఇదిగో చూడు ఎంత బాగా సౌండ్ వస్తుందో. మన పండగ టైంలో చేస్తారు పెద్దోళ్ళు అప్పుడు, ఎందుకంటే అన్నీ వండుకుంటాం కదా, జంతికలు మిర్చి రచ్చులు ఇవన్నీ చేసుకుంటాం, అప్పుడు తయారు చేస్తారు అది. మరి అప్పుడు తయారు చేస్తే ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ కావాలి కదా. ఇదిగో అవి నువ్వు చూడమ్మా, ఇంకా అలా వచ్చేసింది అనమాట. ఇగో అసలు ఏది పాడవదు. అదిగో నూనె, ఇదిగో చూడు ఎంత చక్క వచ్చింది. ఇగో కరెక్ట్ టైంలో అయిపోయినా అదిగో రంగు. ఇంకా కొంచెం పొయ్యి మీద ఉంచేసాను అనుకో మాడిపోను అనమాట. ఇదిగో సూపర్ ఉంటుంది అన్నమాట.
చూడు ఎంత సౌండ్ వస్తుంది. ఇలా కలుపుకోవచ్చు మాట. మన పిల్లల గురించి మనం చేసుకోవాలి. మా చిన్నప్పుడు ఇలాంటివన్నీ లేవు. మూడు పూట్ల భోజనమే. పొద్దున్న టిఫిన్ బదులు భోజనం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం మా చిన్నప్పుడు. అమ్మా ఇప్పుడు మరి అన్ని స్నాక్స్ల మీద నడుస్తుంది. ఒక్క పూట తింటున్నారు, రెండో పూట భోజనం లేదు. ఏ టిఫినో ఏ జ్యూసో తాగేసి పడుకుంటున్నారు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి. షుగర్ పేషెంట్లకి ఇది ఎంత బాగుంటుందో తెలుసా? చక్కగా తినొచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, దీంట్లో ఏమీ చెప్పర్లేదు, బలానికి బలం. ఇదిగో ఇప్పుడు నేను నోట్లో వేసుకుని చూపిస్తున్నాను. సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకో ఎన్నో అక్కలొద్దు. ఒక గుప్పుడు పిల్లోడు తిన్నాడు అనుకో, పక్కన ఫ్రెండ్కో గుప్పుడు పెడతాడు. ఇదిగో స్నాక్స్ బాక్స్ ఎన్ని తెచ్చినా అయిపోతూ ఉంటాయి. ఇదిగో ఏమా అదిగో అలాగా. ఇంక ఇందులో ఏమీ పట్టవు, ఉప్పు కారం అన్నీ సరిపోయినమాట. ఓకేనా? మళ్ళీ రేపు మంచి రెసిపీతో స్పీడ్తో వస్తాను. మంచి రెసిపీతో మీకు ముందుకు వస్తాను. సాయమ్మ యూట్యూబ్ ఛానల్ అని చెప్పి లైక్ చేసి బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయమని చెప్పి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. అమ్మా షేర్ చేయండి. ఓకేనా? Bye bye.